Hi friends, first question. Tiger Triumph అనే వ్యాయామం భారతదేశం మరియు ఏ దేశం మధ్య నిర్వహించబడే ద్వైపాక్షిక సైనిక వ్యాయామం? Correct answer option B, USA. May 2025లో భారతదేశం ఏ దేశాన్ని అధిగమించి ప్రపంచంలో నాల్గవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించింది? Correct answer option C, Japan. New Development Bank అధ్యక్షుడిగా తిరిగి ఎవరు ఎన్నికయ్యారు? Correct answer option C, Dilma Rousseff. 2025 ప్రపంచ ఆహార బహుమతిని డాక్టర్ మరియాంజలా హంగ్రియాకు ఇచ్చారు. ఆమె ఏ దేశానికి చెందినవారు? Correct answer option D, Brazil. Triveni ఆల్బంకు 67వ గ్రామీ అవార్డును గెలుచుకున్న భారతీయ అమెరికన్ గాయని ఎవరు? Correct answer option B, Chandrika Tandon. Diamond League final 2025లో నీరజ్ చోప్రా ఏ పతకాన్ని గెలుచుకున్నాడు? Correct answer option B, రజత పతకం. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రైవేట్ కార్యదర్శిగా ఎవరు నియమితులయ్యారు? Correct answer option A, Nidhi Tiwari. Asia Cricket Council కొత్త అధ్యక్షుడిగా ఎవరు నియమితులయ్యారు? Correct answer option C, Mohsin Naqvi. ఆరవ బిమ్స్టెక్ సమ్మిట్ 2025 ఎక్కడ జరిగింది? Correct answer option B, Thailand. 97వ academy అవార్డులు 2025లో ఉత్తమ చిత్రంగా అవార్డును గెలుచుకున్న చిత్రమేది? Correct answer option B, Anora. భారత వైమానిక దళానికి కొత్త వైస్ చీఫ్గా ఎవరు నియమితులయ్యారు? Correct answer option B, Narmadeshwar Tiwari. భారతదేశం ఏ దేశాన్ని ఓడించి ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ 2025ను గెలుచుకుంది? Correct answer option C, New Zealand. April 2025 జనాభా లెక్కల ప్రకారం నీలగిరి తహర్ జనాభా అత్యధికంగా ఉన్న జాతీయ ఉద్యానవనమేది? Correct answer option B, Eravikulam National Park, Kerala. Australian Open 2025లో పురుషుల సింగిల్స్ టైటిల్ను ఎవరు గెలుచుకున్నారు? Correct answer option B, Jannik Sinner. August 2025లో international big cat అలయన్స్లో అధికారికంగా చేరిన దేశమేది? Correct answer option D, Nepal.
Urjit Patel ఏ సంస్థలో ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా నియమితులయ్యారు? Correct answer option D, అంతర్జాతీయ ద్రవ్య నిధి. 59వ జ్ఞానపీఠ్ అవార్డు గెలుచుకున్న వినోద్ కుమార్ శుక్లా ఏ రాష్ట్రానికి చెందినవారు? Correct answer option A, Chhattisgarh. ISRO తన మొదటి స్పేస్ డాకింగ్ మిషన్ను ప్రారంభించడానికి ఏ ప్రయోగ వాహనాన్ని ఉపయోగించింది? Correct answer option C, PSLV C60. ఏ రాష్ట్ర ప్రభుత్వం డాక్టర్ భీమ్ రావ్ అంబేద్కర్ అభ్యరాన్ అనే కొత్త వన్యప్రాణుల అభయారణ్యాన్ని ప్రకటించింది? Correct answer option B, Madhya Pradesh. Indira Gandhi and the Years That Transformed India అనే పుస్తకాన్ని ఎవరు రచించారు? Correct answer option D, Srinath Raghavan. అంతర్జాతీయ క్రిమినల్ కోర్టు నుండి వైదొలిగిన మొదటి యూరోపియన్ దేశమేది? Correct answer option C, Hungary. ప్రపంచంలో మొట్టమొదటి కోటో నుండి మిథనాల్ ప్లాంట్ ఎక్కడ ప్రారంభించబడింది? Correct answer option C, Vindhyachal, MP. Jammu Kashmir Ladakh high court ప్రధాన న్యాయమూర్తిగా ఎవరు నియమితులయ్యారు? Correct answer option B, Arun Palli. Mrs Globe International 2025 title గెలుచుకున్న తొలి భారతీయురాలు ఎవరు? Correct answer option A, Anuradha Garg. 76వ గణతంత్ర దినోత్సవం 2025కి ముఖ్య అతిథి ఎవరు? Correct answer option C, Prabowo Subianto. 2025 ప్రపంచ బాక్సింగ్ కప్లో భారతదేశం ఎన్ని పతకాలు గెలుచుకుంది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి, 11 పతకాలు. మార్చి 2025లో ఇంటెల్ కొత్త సీఈఓగా ఎవరు నియమితులయ్యారు? Correct answer option B, Lip Bu Tan. Pension Fund Regulatory and Development Authority కొత్త చైర్మన్గా ఎవరు నియమితులయ్యారు? Correct answer option C, Sivasubramanian Raman. Khelo India Beach Games 2025 పతకాల జాబితాలో అగ్రస్థానంలో నిలిచినది ఎవరు? Correct answer option C, Manipur. దేశంలో మొట్టమొదటి ఏటీఎం రైలు ఏది? Correct answer option C, Panchavati Express. ప్రతిష్టాత్మకమైన అబెల్ బహుమతి 2025 ఎవరికి లభించింది? Correct answer option B, Masaki Kashiwara.
2025లో 34వ సరస్వతి సమ్మాన్ ఎవరికి లభిస్తుంది? Correct answer option C Bhadresh Das Swami. పురుషుల హాకీ ఇండియా లీగ్ 2024 నుంచి 25 వరకును ఏ జట్టు గెలుచుకుంది? Correct answer option B Shrachi Rarh Bengal Tigers. Sashastra Seema Bal కొత్త డైరెక్టర్ జనరల్గా ఎవరు నియమితులయ్యారు? Correct answer option B Sanjay Singhal. 2025లో ఎనిమిదవసారి భారతదేశంలో అత్యంత పరిశుభ్రమైన నగరంగా ఏ నగరాన్ని ప్రకటించారు? Correct answer option C Indore. వినూత్నమైన హరిత ఎరువుల సాంకేతికతకు ప్రతిష్టాత్మక 2025 ఫుడ్ ప్లానెట్ బహుమతిని గెలుచుకున్నది? Correct answer option A Nitrocapt, Sweden. 2027లో ఎనిమిదవ కామన్వెల్త్ యూత్ గేమ్స్ను నిర్వహించడానికి ఏ దేశం ఎంపికైంది? Correct answer option D Malta. April 2025లో Fiji అత్యున్నత గౌరవం Companion of the Order of Fiji ఎవరికి లభించింది? Correct answer option D Madhusudan Sai. 2025 ప్రపంచ హైడ్రోజన్ సమ్మిట్ ఎక్కడ జరిగింది? Correct answer option D Rotterdam, Netherlands. Badminton World Federation అధ్యక్షుడిగా ఎవరు నియమితులయ్యారు? Correct answer option C Khunying Patama. 2025 పురుషుల మరియు మహిళల కబడ్డీ ప్రపంచ కప్ రెండింటినీ ఎవరు గెలుచుకున్నారు? Correct answer option C India. Global Fire Power Index 2025లో భారతదేశం యొక్క ర్యాంక్ ఏమిటి? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి నాలుగవ. భారతదేశంలో అతిపెద్ద అంతర్జాతీయ క్రూయిజ్ టెర్మినల్ ఏ నగరంలో ప్రారంభించబడింది? Correct answer option B Mumbai. 2025లో ప్రపంచంలోనే అతి చిన్న సెమీకండక్టర్ చిప్ అభివృద్ధిని ఏ సంస్థ ప్రతిపాదించింది? Correct answer option B IISc Bengaluru. 2025 Asia athletics ఛాంపియన్షిప్లో పతకాల జాబితాలో అగ్రస్థానంలో నిలిచిన దేశం ఏది? Correct answer option C China. Indian Premier League 18వ ఎడిషన్ను గెలుచుకున్న జట్టు ఏది? Correct answer option C Royal Challengers Bengaluru.
ఈ క్రింది చిత్రాలలో ఏది 2025 అవార్డును గెలుచుకుంది? ఉత్తమ చలన చిత్రం ఇంగ్లీషేతర భాషకు. Correct answer option A Emilia Perez. మహిళల కబడ్డీ ప్రపంచ కప్ 2025ను నిర్వహించిన భారతీయ నగరమేది? Correct answer option B Rajgir, Bihar. జాతీయ అంతరిక్ష దినోత్సవం 2025 ఏ తేదీన జరుపుకుంటారు? Correct answer option B August 23. 2025 సుస్థిర అభివృద్ధి లక్ష్యాల సూచికలో భారతదేశం ర్యాంక్ ఎంత? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి 99వ.